అయ్యా వెలిగించండి, వెలిగించు. అగ్గిపెట్టేదయ్యా బాబు, అగ్గిపెట్ట వెలిగించు, వెలిగించు. అగ్నిదేవత శుభమస్తు, శుభం శుభం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువంతే. జోహార్ వంగవీటి, జోహార్ వంగవీటి, జోహార్ వంగవీటి, జోహార్ వంగవీటి, జై జై జోహార్ వంగవీటి, జై జై జోహార్ వంగవీటి, వంగవీటి మోహన్ రంగా గారికి, వంగవీటి మోహన్ రంగా గారికి సమస్త సన్మంగళాని భవంతు. సకల నిర్వాహక ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. దేవతానుగ్రహ సిద్ధిరస్తు. మరీచి బ్రహ్మమావాహయామి, అత్రి బ్రహ్మమావాహయామి, అంగీరస బ్రహ్మమావాహయామి, పులస్త్య బ్రహ్మమావాహయామి, పౌలస్త్య బ్రహ్మమావాహయామి, గర్గురు బ్రహ్మమావాహయామి, దక్ష బ్రహ్మమావాహయామి, నవబ్రహ్మదేవతానుగ్రహ సిద్ధిరస్తు. శిల్పి బ్రహ్మదేవతానుగ్రహ సిద్ధిరస్తు. సానగస బ్రహ్మదేవతానుగ్రహ సిద్ధిరస్తు. సనాతన బ్రహ్మదేవతానుగ్రహ సిద్ధిరస్తు. వాస్తు పురుష దేవతానుగ్రహ సిద్ధిరస్తు. ఆ సామ్రాణి కడిలు తిప్పమ్మ. మస్త ధూపం వనస్పతిదివ్యైర్ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. సాధ్యం ప్రవృత్తి సంయుక్తం మన్నినా యోజితం మయం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం. అమ్మాయి కొబ్బరికాయ, కొబ్బరికాయ కొట్టు. కాయ కాయ వేసుకో, కాయ కాయ వేసుకో. చక్కగా మనం పూజా కార్యక్రమం అయిపోయింది. అక్కడ కొట్టిస్తారు పూజ, మీరు ఇక్కడ కొట్టి వారికి పని. ఓం భూర్భువస్సువః.
ఓం భూర్భువస్సువః. అక్కడ పెట్టి ఓం భూర్భువస్వః వారికి తిప్పమ్మ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఈరోజు కావలి పట్టణంలో అత్యంత సంతోషకరమైన రోజు. ఎన్నో సంవత్సరాలుగా కావలి పట్టణంలో వంగవీటి రంగా గారి విగ్రహం ఏర్పాటు కోసం ఎంతో మంది ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూ ఎన్నో సందర్భాల్లో నేను కూడా పాల్గొని ఈ విగ్రహ ప్రతిష్ఠ గురించి చర్చించడం జరిగింది. ఈ విగ్రహ ప్రతిష్టకి ఈ రోజు మంచి శుభ సమయంగా కనిపిస్తుంది. అక్కడ రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ, ఇక్కడ వంగవీటి రంగా గారి భూమి పూజ ఎంతో శుభ సూచకం మనకి. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరగడానికి కూడా మంచి ముహూర్తం నిర్వహించినటువంటి ఈ కార్యకర్త కమిటీ సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మన కావలి ఎమ్మెల్యే గారు ఎంతో సహృదయంతో మనం అడిగిన ప్లేసుని నిర్ణయించి మనకి కేటాయించినందువల్ల మన ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ, విజయవాడ నుంచి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నా సోదరులు, బాగా అత్యంత దగ్గర ఉన్న వ్యక్తి మా వంగవీటి నరేంద్ర గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇక్కడ స్టేజ్ని అలంకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం విగ్రహం ప్రతిష్ఠ రోజు కూడా ఇంతకంటే అత్యధిక జనాభా పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నెరవేర్చాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వంగవీటి రంగా.